నంద్యాల శ్రీ ప్రధమ నందీశ్వర స్వామి దేవాలయంలో అభివృద్ధికి శ్రీకారం చుట్టిన నూతన కమిటీ సభ్యులు గతంలో ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయానికి వచ్చిన వారికి సరైన వసతులు లేక అవస్థలు పడేవారు. అదేవిధంగా అక్కడ శుభకార్యాలు జరిగిన రూమ్స్లో బాత్రూమ్స్ సదుపాయం ఉండేది కాదు. అయితే నూతన కమిటీ సభ్యులు చలంబాబు ఆధ్వర్యంలో దేవాలయంను అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు. గతంలో ఎవరు ఆలయాన్ని దేవాలయాన్ని పట్టించుకునే వారే కరువయ్యారు. ఎంతసేపు ఉన్నా స్వామివారికి హారతిచ్చామా, భక్తులు వచ్చారా వెళ్ళారా అనే రీతిలో మాత్రమే ఉండేవారు. అయితే బాత్రూం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నూతన కమిటీ సభ్యులు భక్తుల కోసం ప్రత్యేక గదులు, బాత్రూమ్స్ దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు రూమ్లోకి స్లాబ్లు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయానికి అభివృద్ధి కొరకు ఎవరైనా దాతలు వచ్చి సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా ప్రతి సోమవారం భక్తులకు అన్నదాన కార్యక్రమం, అమావాస్యకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
శ్రీ కేదారేశ్వరి మాత సమేత ప్రథమనందీశ్వర స్వామి నమో నమః. ప్రథమనంది స్వామి క్షేత్రంలో దేవస్థానంలో ఈరోజు ఇక్కడ వెనక నిర్మాణం జరుగుతున్న ఐదు రూములకు స్లాబ్ వేయడం జరుగుతూ ఉంది. ఈ ఐదు రూములు గత పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోక ఉండడం వలన ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో రావడం, వివాహాలు శుభకార్యాలు చేసుకునే దానికి వాళ్ళ భక్తులకు రూములు తక్కువ ఉండడం వలన దాతల సహకారంతో, ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో, ఎండోమెంట్ అధికారుల సూచనల మేరకు వారి సహాయ సహకారాలతో, ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న ఈ ఐదు రూములు నిర్మాణంలో దాతల సహకారం మరువలేనిది. ఈ దేవస్థానం దగ్గర ఎలాంటి ఆలోచన లేకుండా స్వచ్ఛందంగా సేవ చేసేటువంటి కమిటీ సభ్యుల సహకారం, అదేవిధంగా దేవస్థానంలోని పూజారుల యొక్క సహకారము, అందరి సహాయ సహకారాల వల్ల ఈరోజు స్లాబ్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఒక్కొక్క గది పదహైదు ఇంటూ ఇరవై ఒకటి కొలతల ప్రకారం స్లాబ్ వేయడం జరుగుతోంది. ప్రస్తుతం కొంతమంది దాతలు తమ ఆర్థిక స్థితిని బట్టి ఇస్తామన్నారు, కొంత ఇవ్వడం జరిగింది. ఈ స్లాబ్ అయిన తర్వాత రూములలో బండపరుపులు అయితేనేమి, బాత్రూమ్ నిర్మాణాలు, కరెంటు, ఇది ఇంకా పనులు ఉన్నాయి. ఇక్కడే వంటశాల ఏర్పాటు చేసి రాబోయే కార్తీక మాసం నాటికి రూములు పూర్తి చేయాలనే సంకల్పంతో మా సభ్యులు అందరూ కృతనిశ్చయంతో.